హైదరాబాద్ నిరుద్యోగులకు సంఘీభావంగా అలాగే గ్రూప్ 1 పరీక్షల అభ్యర్థుల కోసం మద్దతుగా చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో నిర్వహించిన కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా నిరుద్యోగులు లైబ్రరీకి పుస్తకాలు చదవడానికి వచ్చిన పాఠకులతో కలిసి మద్దతు కార్యక్రమంలో పాల్గొన్నప్పటికీ పోలీసులు జాగ్రత్త చర్యలు తీసుకుని నాయకుడిని బయటకు తరలించారు. ఈ సంఘటనపై స్థానిక నాయకులు మరియు విద్యార్థులు స్పందిస్తూ చట్ట సహాయంగా నిరుద్యోగులకు మద్దతు వ్యక్తం చేసే హక్కు ఉందని పేర్కొన్నారు.
ఏమన్నా
ప్రతి రాజకీయ నాయకులు దయచేసి మాకు చదువుతున్నాం, డిస్టర్బ్ చేస్తున్నాం కాబట్టి అది తగ్గిపోయింది కాబట్టి మా రిక్వెస్ట్ అంతే.
అట్లా కాదు, నేను డిస్టర్బ్ చేయడానికి వస్తలేనాయా? నేను ఒక్కనే పోతా, ఎవరు రారు. నేను ఒక్కనే పోతా అంటున్నా, ఎవరు రారు నా ఎంబడి?
లేదు సార్,
నా ఎంబడి ఎవరు రారాయా?
నేను బయట
ఎక్కడ నేను మాట్లాడడానికి రాలేదా? మాట్లాడడం రాలేదు, నేను మాట్లాడను కూడా. వాళ్ళతో బయటనే మాట్లాడతాను, రోడ్డు మీద మాట్లాడతాను, ఇక్కడ మాట్లాడతాను. ఓపెన్ చెప్తున్నా, నేను రోడ్డు మీద మాట్లాడతా, ఇక్కడ మాట్లాడను. I want read.
లేదు సార్,
చదువు లైబ్రరీలో చదువుకుంటా నేను ఒక్కనే.
లైబ్రరీ చదువుతున్నారు సార్. ఇంతకుముందు ఇష్యూస్ అవుతున్నాయి స్టూడెంట్స్.
ఏ విషయం
అంటే మా దగ్గర మాకు అంటే డిస్టర్బ్ చేస్తున్నారు మాకు
మాకేం
ఎవరు
ప్రతి నాయకులు.
డిస్టర్బెన్స్ లేదు, మాకేం డిస్టర్బెన్స్ లేదు, మాకు ఇంకా సపోర్ట్ కాదు, మాకేం డిస్టర్బెన్స్.
వీళ్ళే ఉన్నారు కదా. అట్లా కాదు,
సార్.
Library is public library, correct?
అవును సార్,
Public లైబ్రరీలో ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా చదువుకోవచ్చు. ఈ తెలంగాణలో పుట్టినవాడైనా ఇండియాలో పుట్టినవాడైనా రావచ్చు, అది మీకు కూడా తెలుసు.
సార్
ఆర్టికల్ 19 క్లాజ్ 1 ప్రకారము మనకు ఎక్కడికైనా ఎవరైనా పోవచ్చు, as long as it doesn't disturb the public order, correct? అదే కదా. నేను వచ్చి ఇక్కడ చదువుకుంటా అంటున్నాను. నేను స్లోగన్లు ఇవ్వడం కానీ, లేకపోతే నేనేదో వీళ్ళందరితో ఇప్పుడు పెట్టి వీళ్ళందరి ఇబ్బందుల గురించి మాట్లాడడానికి ఇక్కడ రాలేదు. నేను చదువుకుందామని వచ్చింది. నేను చదువుకుంటా అంతే, మీరు ఏ మాటలు చదువుకుంటే నేను వాళ్ళంటే బయట క్యాంటీన్లో వస్తే మాట్లాడు. నేను ఇక్కడ మాట్లాడినే మాట్లాడు, ఏం కావాలి నీకు అంత? నేను మాట్లాడినండి, మీ ఆఫీసర్తో మాట్లాడు, మీ డీసీపీతో మాట్లాడు, లేకపోతే మీ ఏసీపీతో మాట్లాడు.
మాట్లాడతారు
మాట్లాడు. లేకపోతే నేను చదువుకుంటా అంటున్నా. లైబ్రరీలో చదువుకోవడానికి వస్తే నువ్వు ఎందుకంటావు? అబ్బా నాకు అర్థం కాదు. నేనే పోయి నాకు కూర్చుంటే కూర్చుంటే, లేకపోతే కింద కూర్చొని చదువుకుంటున్నా, లేకపోతే నువ్వు బయట చదువుకో, బయట కూర్చేస్తుంటా, బయట చదువుకుంటాను. I will read and then go. I will not conduct any press. నేను ఏమైనా మాట్లాడుకుంటే బయట మాట్లాడుకుంటాను, వీళ్ళకి ఎవరికి డిస్టర్బ్ కాదు. అవసరం మాట్లాడు,
మాట్లాడండి సార్.
అడుగు అడుగు, ఏం కాదు.